Nizamabad జిల్లా ఎరుగట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో కల్లుగీత కార్మికులుగా పనిచేస్తున్న గౌడ కులస్తులను గ్రామ అభివృద్ధి కమిటీకి నిధులు ఇవ్వాలంటూ తరచూ వేధింపులకు గురిచేస్తూ దాడులకు పాల్పడుతున్న గ్రామస్తులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని గౌడ జన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ జాతీయ సెక్రటరీ జనరల్ సిద్ధిరాములు గౌడ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామంలో గౌడ కులస్తులను గ్రామస్తులు వేధింపులకు గురిచేస్తున్నారని, పలుమార్లు అక్కడ జిల్లా కలెక్టర్, ఎస్పీలకు కూడా ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. తమ గౌడ కులస్తులకు చెందిన స్థలంలోనే ఉన్న ఈత చెట్లను గ్రామస్తులు నరికివేస్తూ గీత కార్మికులపై దాడికి దిగుతున్నారన్నారు. తక్షణమే ప్రభుత్వం, పోలీస్ అధికారులు స్పందించి గౌడ కులస్తులపై కేసులు తొలగించి దాడులు చేసిన గ్రామస్తులపై కేసు నమోదు చేయాలన్నారు. కార్యక్రమంలో మోకుదెబ్బ జాతీయ కోశాధికారి ఏవి బాలేశం గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ముత్యం నర్సింహులు గౌడ్, జిల్లా అధ్యక్షులు స్వామి గౌడ్ పాల్గొన్నారు.
నా పేరు రాగుల సిద్ధిరాములు గౌడు, గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ జాతీయ సెక్రటరీ జనరల్. గత ఇరవై సంవత్సరాల నుండి నిజామాబాద్ జిల్లాలో వీడీసీ పేర్లతో మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చేతి వృత్తుల వారిని దోపిడీ చేస్తూ వారి యొక్క అణిచివేయడానికి అగ్రకుల పాలకులు చేస్తున్న భాగంలోనే ఈనాడు ఎల్గట్ల మండలము తర్వాత మా తాళారాంపూర్లో గత ఇరవై సంవత్సరాల నుంచి గౌన్ల పైన దాడులు చేస్తూ మరి వాళ్ళ వృత్తిపై వృత్తిని ఆటంకపరుస్తూ మరి కళ్ళు అమ్ముకుంటే మీరు ఇక్కడ మాకు లక్షల రూపాయల ఇస్తేనే కానీ మీరు కళ్ళు అమ్మడానికి వీల్లేదని చెప్పి ఇప్పుడు అక్టోబర్ ఫస్ట్ నుంచి మా కొత్త మామూలు ప్రారంభమవుతాయి. అందులో భాగంగానే మా వాళ్ళు తాటి చెట్లు ఈత చెట్లను గీసుకోవడానికి కోసుకుంటే మరి మా చే మా చేనులలో ఉన్న చెట్లనే మరి అదే వీడీసీకి సంబంధించిన వాళ్ళు గ్రామ సంబంధించిన వ్యక్తులు పోయి చెట్లను కూల్చేసిండ్రు. అక్కడ చెట్లు గీసుకున్న చెట్లను కూల్చేసి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పైన వాళ్ళ బైక్లను దాడి చేసిండ్రు, వాళ్ళ సంఘానికి సంబంధించిన ఫర్నిచరు ధ్వంసం చేసిండ్రు. దీనిపైన మా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు స్పందించి మరి కలెక్టర్ గారికి మరి కమిషనర్ గారికి రిపోర్ట్ చేస్తే వాళ్ళు ఎవరైతే తప్పు చేసినా వాళ్ళను నిర్బంధించకుండా కేవలం మా జాతీయ అధ్యక్షుడిని రాత్రంతా వేధించి వేధించి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
పచ్చిమట్ల స్వామి గౌడ్, నేను సిద్దిపేట జిల్లా మోకుదెబ్బ అధ్యక్షుడిని. ముఖ్యంగా మనకు ఈ తాళారాపూర్ గ్రామంలో, నిజామాబాద్లోని తాళారాపూర్ గ్రామంలో జరుగుతున్న ఈ అన్యాయాన్ని ప్రభుత్వంకు కనబడతలేదా అని మేము అడుగుతున్నాం. ఈ నాలుగు నెలల క్రితం మేము ఆ గ్రామంలో ఉన్న ఒక చిన్న రాముని గుడికి రామ కళ్యాణం చేస్తుంటే బీసీ వర్గాలను గౌళ్ళ కులస్తులైనటువంటి ఆ కళ్యాణానికి దూరం పెట్టడంతో, అలాగే కళ్ళు గీసుకునే వృత్తిని వాళ్ళను దూరంగా ఉండాలా, మీరు రావద్దని చెప్పేసి అప్పుడు బహిష్కరించడం జరిగింది. దానికి మేము అందరం నిరసన తెలిపి ఆ జిల్లాకి వెళ్ళి మేము అందరం అక్కడ ఉన్న కలెక్టర్ గారికి, ఆ ఎస్పీ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అక్కడ సమస్య లేదు. మళ్ళీ ఇప్పుడు వస్తుండే గౌన్లు అనేది ఖచ్చితంగా కళ్ళు మీద బ్రతికే వాళ్ళు కనుక ఆ కళ్ళు వృత్తిని దూరం ఉంచాలని చెప్పేసి తాళ్లను ఈ చెట్లను తీయడం జరుగుతుంది. వాళ్ళని దౌర్జన్యంగా ఒక గత మూడు రోజుల క్రితం వాళ్ళని అయితే కొట్టి బైకులు ధ్వంసం చేసి వాళ్ళు నిర్బంధించడం జరిగింది. ఒక రూమ్లో వేసి వాళ్ళు భయభ్రాంతులతోటి ఒక సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము అందరము మా అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు నర్సగౌడ్ గారు ఒక పిలుపు మేరకు మేము అక్కడ ఊర్లోకి వెళ్ళామని మేము నిర్ణయించుకోవడం జరిగింది. దానికి ముందస్తుగా అరెస్టులు చేసి ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పటికైనా ఒక బీసీ వర్గాలను అగ్రకులాలు ఎంత అన్యాయం తొక్కుతున్నారంటే ఇప్పుడే ఆల్మోస్ట్ బీసీలను ఇప్పటికే చాలా రాజ రాజ్యం అధికారం రాకుండా తొక్కిపడేశారు. ఇప్పటికైనా కనీసం బీసీలు బీసీలు మైనార్టీలు అందరూ కలిసి మన ఎస్సీలు కలిసి మనం ఖచ్చితంగా రాజ్యాధికారంతో కొట్లాడాలి.